కర్నూలు జిల్లా కొడుమూరు నియోజకవర్గంలో సి బెళగల్ మండల కేంద్రంలో జనసేన పార్టీ శ్రేణులతో జనసేన పార్టీ నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ ఆకపోగు రాంబాబు గారు ముఖ్య సమావేశం జనసేన పార్టీ సి బెళగల్ కార్యాలయంలో నిర్వహించారు. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆశయాలు, జనసేన పార్టీ సిద్ధాంతాలు, జనసేన పార్టీ కొడుమూరు నియోజకవర్గం బలోపేత దిశగా జన సైనికులు కలిసిమెలిసి సి బెళగల్ మండలంలో అన్ని గ్రామాలలో పార్టీ బలోపేతం కొరకు జన సైనికులు పాటుపడాలని వారు అభిప్రాయపడ్డారు.
పొలాసి వెంకటేష్ గారికి, మరి దస్తగిరి గారికి, బెళగల్ మండల నాయకులు కృష్ణ గారికి, గిడ్డయ్య గారికి, మధు గారికి, మిగతా బాలాజీ సార్ గారికి, రఘు గారికి, ఆనంద్ గారికి, ఉపేంద్ర, బన్నీ, వీరందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బెళగల్ మండల పార్టీ కార్యాలయంలో మనము ఒక వేదికగా ఏర్పడి ఈరోజు ఆత్మీయ సమావేశంలో కొన్ని చర్చించుకోవడానికి ప్రధానంగా జనసేన పార్టీ బలోపేతం దిశ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, కర్నూలు పార్లమెంట్లో ఏ విధంగా మనం ముందుకెళ్లాలా, మన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాబోయే రోజుల్లో క్రియాశీల సభ్యత్వాలు కూడా త్వరలో ఆయన ఆదేశాల మేరకు మన నాలుగు మండలాల్లో నియోజకవర్గంలో ఆ సభ్యత్వాలు జరగబోతున్నాయి. వాటికి మీరందరూ నాయకులు, జన సైనికులు సన్నిహితంగా సన్న సన్నాహంగా ఉండాలని నేను ఈ పార్టీ కార్యాలయం నుంచి తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా ప్రతి మండలంలో, బెలగల్లో మండలంలో ఉండే నాయకులు, జన సైనికులు బెళగల్ మండలంలో ఉండే ప్రతి గ్రామం నుంచి ఇక్కడ ఇక్కడికి మంచి అవకాశము, ఇక్కడ కూర్చొని చర్చించుకోవడానికి, ఏదైనా సమస్యలు ఉంటే అవి మాట్లాడుకోవడానికి ఈ వేదిక ఏర్పాటు అవుతుందని పార్టీ కార్యాలయం తెలియజేస్తున్నా. మరి అదేవిధంగా మనము రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలతో మనం ఏ ఏ విధంగా ఐక్యంగా ముందుకెళ్లాలా, స్థానిక సంస్థ ఎలక్షన్స్లో మనకి ఆ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ మనకి స్థానాలు, మనకు రావాల్సిన స్థానాలు కూటమి తరఫున వారు మనకు కేటాయిస్తారు. ఈ విధంగా మనము ముందుకెళ్లాలని నేను తెలియజేస్తున్నా. మనమందరం కలిసి జనసేన కూటమి పార్టీ బలోపేతంగా బలోపేతంగా పార్టీని అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తారని నేను తెలియజేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు చాలా సందర్భాల్లో చెప్తున్నారు, మనము ఈ కూటమి పదహైదు సంవత్సరాలు సుదీర్ఘంగా మనకు ముందుకెళ్ళగే జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, బీజేపీ అంటే మన నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, మరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, కేంద్రంలో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో పదహైదు సంవత్సరాలు సుదీర్ఘంగా మనము ముందుకెళ్తామని పదే పదే మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తెలియజేస్తున్నారు. కాబట్టి జన సైనికులారా, మీరందరూ ఐక్యంగా ఉండి రాబోయే రోజుల్లో గ్రామ స్థాయిలో బలోపేత దిశగా మీరు పాటు పడతారని నేను తెలియజేస్తూ, మరి ఈ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క జనసైన జన సైనికులకి, నాయకులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై జనసేన, జై హింద్. Thank you.